2027 గోదావరి పుష్కరాలను దృష్టిలో ఉంచుకొని గౌరవ ప్రజాప్రతినిధులు వెల్లడించిన ప్రతిపాదన పనులను దృష్టిలో ఉంచుకొని చర్యలు తీసుకోవాలని రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అన్నారు. మంగళవారం రాజమహేంద్రవరం కలెక్టరేట్ సమావేశ మందిరంలో అనకాపల్లి అన్నవరం దివాన్ చెరువు సెక్షన్లో NH 16 రహదారిని 6 లేన్ల పాక్షిక యాక్సెస్ నియంత్రిత హైవేగా విస్తరించే పనుల పురోగతిపై ఆమె సమీక్షించారు. ఈ సమావేశంలో ప్రజాప్రతినిధులు, National Highways Authority of India, consultancy సంస్థలు, జిల్లా అధికారులు, సంబంధిత విభాగాది అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ పురంధేశ్వరి మాట్లాడుతూ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రహదారి సామర్థ్యాన్ని పెంచే దిశగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంటుందని అన్నారు. అనకాపల్లి దివాన్ చెరువు సెక్షన్ 6 లేన్ల విస్తరణ ప్రాజెక్ట్ తూర్పుగోదావరి, కాకినాడ, అనకాపల్లి జిల్లాల ఆర్థిక అభివృద్ధికి బాటలు వేస్తుందన్నారు. రహదారుల ద్వారా పారిశ్రామిక, వాణిజ్య రంగాలు ఉత్సాహాన్ని పొందడంతో పాటు ప్రయాణ సమయం తగ్గి ఆర్థిక లాభాలు కలుగుతాయని ఆమె పేర్కొన్నారు. 2027 పుష్కరాలను దృష్టిలో ఉంచుకొని రహదారి పనులు వేగవంతం చేయాలని ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి సూచించారు. పుష్కరాల సమయంలో భక్తుల రాకపోకలు పెరగనున్న నేపథ్యంలో ట్రాఫిక్ రద్దీని నివారించడానికి ప్రాజెక్ట్ పనులను సమయానికి పూర్తి చేయడం అత్యవసర. జాప్యం లేకుండా భూసేకరణ, అనుమతుల మంజూరు, శాఖల సమన్వయాన్ని వేగవంతం చేయాలని ఆమె పేర్కొన్నారు. స్థానిక ప్రజల అభిప్రాయాలను, ప్రజాప్రతినిధుల సూచనలను పరిగణలోనికి తీసుకొని సమతుల్యమైన అలైన్మెంట్ తుది రూపు ఇవ్వాలని ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి అధికారులకు సూచించారు. ఆవ రోడ్, జేఎన్ రోడ్ వద్ద అండర్ పాస్ రోడ్, ధవళేశ్వరం ప్రాంతంలో పనుల కోసం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి కొన్ని ప్రతిపాదనలు ఇవ్వడం జరిగిందని ఎంపీ సమావేశంలో తెలియజేశారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి మాట్లాడుతూ, తూర్పుగోదావరి జిల్లా పరిధిలో సుమారు 11 కిలోమీటర్ల పొడవున ఈ జాతీయ రహదారి విస్తరించనుందన్నారు. ప్రజలకు అసౌకర్యం కలగకుండా భూసేకరణ, పునరావాస ప్రక్రియలను వేగవంతంగా పూర్తి చేస్తామని అన్నారు. పనుల్లో జాప్యం లేకుండా అన్ని శాఖల సమన్వయంతో చర్యలు తీసుకుంటామని తెలిపారు. NHAI project director B Krishnamurthy ప్రాజెక్టుకు సంబంధించిన సమగ్ర వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ప్రాజెక్ట్ మొత్తం 160.245 కిలోమీటర్ల పొడవున కొనసాగనుందని, ఇందులో తూర్పుగోదావరి జిల్లా భాగం రాజానగరం మండల పరిధిలోని ఈస్ట్ గునగూడెం, కలవచేర్ల, రాజానగరం, జగన్నాథపురం, వెంకటాపురం, నరేంద్రపురం, వెలుగుబండ గ్రామాల గుండా సాగుతుందని చెప్పారు. దివాన్ చెరువు వద్ద ప్రాజెక్ట్ ముగుస్తుందని, ప్రధాన జంక్షన్ల వద్ద ప్రమాద నివారణ చర్యల్లో భాగంగా లైట్ వెహిక్యులర్ అండర్ పాస్లు, వాహన అండర్ పాస్లు, సురక్షిత క్రాసింగ్ మార్గాలు ప్రతిపాదించబడ్డాయని వివరించారు.
Underpass JN Road, near JN Road,
Yes.
because it is not really well.
Yes.
Then of course he also has put forth a proposal for construction of an underpass near the railway bridge, Dhavaleswaram,
Oh, so
because of the heavy traffic there.
Yes, ma'am.
And also an underpass near Hukumpet Junction, yeah, which connects to NH 16.
Okay.
Railway station.
This is Railway station ki chala important and especially with the forthcoming Pushkaram also.
Yes.
This is very important for us.
అంటే ఆల్రెడీ టెండర్స్ పిలిచినవి రెండు ఆర్ఓబిస్.
అది మార్త్ కదండి?
Which
మార్త్ మీదేనా?
లేదు, మందే.
లేదు.
NH was one.
Actually, yes, ma'am. First, actually, initial we went for tenders, ma'am, for three ROBs at this one, Devaki, ma'am.
RN Apparao.
Anala Apparao road కూడా వస్తుంది.
అది కూడా ఇంక్లూడ్ అయింది.
అది కూడా మధ్యలో ఇంక్లూడ్ అయింది.
లాలా చెరువులోనే ఇంక్లూడ్ అయింది. లాలా చెరువులో ఇంక్లూడ్ అయింది. So now, as instructed by you, ma'am, now they are proposing for elevated corridor. So now they have cancel the tenders.
So the elevated corridor was my proposal because bridge ki bridge ki మధ్య gap is only 300 meters.
Yes. Yes, okay, ma'am.
So bridge దిగి before you can realize you're climbing up the bridge. So it doesn't make sense actually.
Yes.
So we need one complete elevated corridor. మీరు రెండు బ్రిడ్జెస్ కి అట్లా కలిపారండి.
Yes.
But you haven't, the other bridges you haven't. దాని మధ్యన ఉన్న gap is not even 500 meters.
Yes.
So why is that left out?
Only this one, financial, this one, because now this is elevated.
Trough to trough చెప్తారండి, but it is not trough to trough కదా.
Okay. Yes, ma'am.
You get down and then you are taking off on the other bridge.
Approach end to end. End to end. Yes.
So I think you have to look into the other one also, please. My very strong proposal would be to look into that.
Okay, put that on.
Make it one elevated corridor right from one end to the other.
Sure.